భర్తలను వదిలేసి లవర్తో జంప్. వాపస్ ఆవాస్ యోజన డబ్బులు అందగానే పరారైన పదకొండు మంది వివాహితులు అంట. ఏడోదచ్చారు వీళ్ళంతా. దిశ నేషనల్ బ్యూరో, ఉత్తరప్రదేశ్లో మహారాజ్గంజ్ జిల్లాలో పదకొండు మంది వివాహిత మహిళలు వారి ప్రేమికులతో జంప్ అయ్యారు. ఇక్కడ పిఎం ఆవాస్ యోజనకు సంబంధించిన డబ్బులు వారి ఖాతాల్లో పడగానే ప్రేమికులతో పరారయ్యారు. వారి భర్తలు పోలీసులను ఆశ్రయించడంతో ఈ విషయం వెలుగులోకి వెలుగు చూసింది. పిఎం ఆవాస్ యోజన కింద యూపీలోని మహారాజ్గంజ్ జిల్లాలో ఇటీవల రెండు వేల రెండు వేల మూడు వందల యాభై మందికి ప్రభుత్వం నిధులు విడుదల చేసింది. తొలి విడతలో లబ్ధిదారుల ఖాతాలో నలభై వేలు జమ చేసింది. ఆ తర్వాత ఈ పథకం కింద సాయం పొందిన పదకొండు మంది వివాహిత మహిళలు తమ భర్తలను వదిలేసి లవర్స్తో పరారయ్యారు. దీంతో భర్తలు పోలీసులను ఆశ్రయించారు. పదకొండు కేసులు నమోదయ్యాయి. కాగా దీనిపై మహారాజ్గంజ్ జిల్లా మేజిస్ట్రేటు అను అనునయ్ అనునయ్ జా సీరియస్ అయ్యారు. మొదటి విడతగా జమ చేసిన డబ్బులను పదకొండు మంది మహిళలు దుర్వినియోగం చే చేసినట్లు తమ దృష్టికి వచ్చిందన్నారు. నిందితులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, నిధులను రికవరీ చేయాలని అధికారులు ఆదేశించారు. అయితే ఇలాంటి ఘటన జరగడం ఇదే తొలిసారి కాదు. గతంలోని బారాబంకి జిల్లాకు చెందినటువంటి నలుగురు మహిళలు ఇదే విధంగా భర్తను భర్తను వదిలేసి ప్రేమికులతో పరారయ్యారు. ఇది ఎక్కడ పాడైంది? ఇది ఈ ఉత్తరప్రదేశ్లో ఏదైనా జరుగుతుంది. యూపీ యోగి ఆదిత్యనాథ్ ఉన్నాడు కదా ఆడ, ఇది ఏదైనా జరుగుతుంది. వా ఆవాస్ యోజన డబ్బులు అందగానే పరారైన పదకొండు మంది వివాహితులు. ఇదే ఎక్కడ సిగ్గుమాలిన చర్య, ఇదేం కథ? ఇది సినిమాలో జరుగుతుంది కానీ నిజంగా జరుగుతుందా?